శ్రీ శివాయ గురవే నమః. ఏష ధర్మః సనాతనః.
వారాహిదేవి లలితాదేవి యొక్క సేనాని. లలితాదేవి యొక్క రథ, గజ, తురగ సైన్య బలాలు అన్నీ వారాహిదేవి యొక్క ఆధీనంలో ఉంటాయి. అందుకే వారాహిదేవిని లలితాదేవి యొక్క దండనాథ అని అంటారు. లలితా పరమేశ్వరి దేవి యొక్క ఐదు పుష్పబాణాల నుంచి ఉద్భవించిన శక్తులలో వరాహముఖంతో ఆవిర్భవించిన శక్తి వారాహిదేవి. లలితాదేవి సైన్యానికి ఈవిడ సర్వసైన్యాధ్యక్షురాలు. వారాహిదేవికి ప్రత్యేక రథం ఉంది. దానికి పేరు కిరిచక్రం. ఈ రథాన్ని వెయ్యి వరాహాలు లాగుతాయి. రథసారథి పేరు స్తంభినీదేవి. ఈమె రథంలో దేవతాగణమంతా కొలువై ఉంటుంది. ముఖ్యంగా ఆయుర్వేద మూలపురుషుడైన ధన్వంతరి మరియు దేవవైద్యులైన అశ్విని దేవతలు ఉంటారు ఈవిడ రథంలో. వారాహిదేవి స్వరూపాన్ని మనం గమనించినట్లయితే వరాహముఖంతో అష్టభుజాలతో శంఖ, చక్ర, హల, ముసల, పాస, అంకుశ, వరద, అభయహస్తాలతో ప్రకాశిస్తూ మనకు దర్శనమిస్తుంది. ఈ స్వరూపం మహావారాహిదేవి. వారాహిదేవి లఘువారాహి, స్వప్నవారాహి, ధూమ్రవారాహి, కిరాతవారాహిగా కూడా పూజలను అందుకుంటారు. వారాహిదేవి అనగా భూదేవి, ధాన్యలక్ష్మి. ఎందుచేతనంటే ఆవిడ చేతిలో నాగలి, రోకలి ధరించి ఉంటారు. వీటిల్లోని ఆంతర్యం ఏమిటంటే రోకలి ధాన్యం నుంచి పొట్టు వేరు చేయడానికి వాడతారు. అలాగే మన జన్మాంతరాల్లో చేసిన కర్మలను ఆమె వేరు చేస్తుంది అని దీని అర్థం. నాగలి ఏమో భూమిని విత్తనం వేసే ముందు తయారు చేయడానికి వాడుతూ ఉంటారు. అలాగే వారాహిదేవి కూడా మన బుద్ధిని నిష్కామ కర్మ వైపు వెళ్ళేలాగా ప్రేరణ చేస్తారు. వారాహిదేవి రాత్రి దేవత. శ్రీ విద్యలో ఉపాసన కోసం నిర్దిష్టమైన జపకాలాలు ఉన్నాయి. అందులో వారాహిదేవిని అర్ధరాత్రి వేళల్లో ఉపాసించమని శ్రీ విద్యలో చెప్పబడి ఉంది. వారాహిదేవి వారణాసి గ్రామదేవత. చీకటి పడిన మొదలు ఉదయం మూడున్నర వరకు గ్రామ సంచారం చేసి ఆ తరువాత వారాహి అమ్మవారు విశ్రమిస్తారు. ఇందుచేతనే వారాహిదేవిని రాత్రి దేవత అని అంటారు. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే వారాహిదేవి యొక్క ప్రస్తావన లలితా సహస్రనామ స్తోత్రంలో కూడా మనకి కనిపిస్తుంది. వారాహిదేవి లలితాదేవి తరపున ఎలా అయితే పోరాడుతారో అలాగే భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఆవిడ ఒక గొప్ప యోధురాలుగా నిలుస్తారు. వారాహిదేవిని ఎవరైతే ఆరాధిస్తారో వారికి జీవితంలో ఎటువంటి అడ్డంకులు ఎదురవ్వవు. ఒకవేళ ఎదురైన తర్వాత పూజిస్తే మాత్రం వారికి అవన్నీ తొలగిపోతాయి. శత్రుభయం అస్సలు ఉండదు.
జ్ఞానసిద్ధి కలుగుతుంది. కుండలిని శక్తి జాగృతమవుతుంది. వారాహిదేవి ఉగ్రదేవత అని అనుకుంటాం, కానీ ఆవిడ ఎంతో కరుణామయి. వారాహిదేవి చాలా శాంత స్వరూపిణి. వారాహి అమ్మవారు ఉగ్రంగా కనపడినప్పటికీ తన బిడ్డలను కంటికి రెప్పలా కాపాడే కన్నతల్లి. వారాహిదేవి ప్రాణ సంరక్షిణి. ఈవిడిని పూజిస్తే వెంటనే అనుగ్రహిస్తారు. వారాహిదేవి కరుణారసమూర్తి అని గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. వారాహి అమ్మవారిని స్మరిస్తే చాలు శత్రునాశనం జరుగుతుంది. మనకి కనిపించే శత్రువులే కాక మనలో ఉన్న శత్రువులు అంటే కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, అహంకారం, అజ్ఞానం అన్నీ నశిస్తాయి. వారాహిదేవి భక్తుల కష్టనష్టాలతో పోరాడి వారికి సుఖ సంతోషాలను, లాభాలను చేకూరుస్తారు. వారాహిదేవి కృప వలన శత్రువులు లేకపోవడమే కాదు, మిత్రుల్లాగా పక్కన నటించే వారిని కూడా తన భక్తుల దరికి రాకుండా చేస్తారు వారాహిదేవి. వారాహిదేవిని పూజించడం వలన గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి, ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయి భక్తులకు. భూ వివాదాలు, తీవ్రమైన కోర్టు సమస్యలు, ప్రత్యర్థుల వల్ల కలిగే ఇబ్బందులు, నరఘోష, క్షుద్రపీడలు ఉన్నవారు వారాహిదేవిని పూజించినట్లయితే ఈ సమస్యలన్నీ తొలగిపోతాయి. సర్వశుభాలు వీరికి కలుగుతాయి. వీరు మహాశక్తివంతులవుతారు. అంతేకాక ఎవరైతే వారాహిదేవి ఉపాసన శ్రద్ధతో నిష్ఠతో చేస్తారో వారికి దూరదృష్టి, దూరశ్రవణం, కలలో ముందే భవిష్యత్తు చూడడం, అతీంద్రియ శక్తులు వారికి లభిస్తాయి. మరికొన్ని విషయాలు తరువాత వీడియోల్లో తెలుసుకుందాము.
శ్రీ శివాయ గురవే నమః. ఏష ధర్మః సనాతనః.